పెద్ద కుమారుడైనటువంటి యదువుని పిలిచి, నాయనా చూశావు కదా నా ఆకారం, ఇందులో ఒక చిన్న విషయం ఏంటంటే మనకి శత్రురాజ్యాలున్నాయి, మన రాజరికాన్ని మనకి చాలా బాధ్యతలున్నాయి, మనం ఎంతో నిర్వహించాల్సి ఉంది. కాబట్టి మీరు ఇంకా చిన్నపిల్లలు కాబట్టి నాకింకా యవ్వనంలో ఉండాలి, ఇంకా కొన్ని భోగాలు అనుభవించాలి, ఇంకా కొన్ని ప్రయాణాలు చెయ్యాలి అనే కోరిక కూడా ఉంది. కాబట్టి ఈ రెండు ప్రయోజనాల దృష్ట్యా నువ్వు నా యొక్క వృద్ధాప్యాన్ని తీసుకో, నీ యొక్క యవ్వనాన్ని నాకు ఇచ్చేసేయి. ఇది శుక్రాచార్యుల వారు ఏర్పాటు చేశారు. కాబట్టి నేను నేను యవ్వనవంతుడిగా ఏమేం చేయాలో అన్నీ చేసిన తర్వాత నీ యొక్క అప్పుడు నీ యొక్క వృద్ధాప్యాన్ని నేను తీసుకొని నేను నీ యొక్క యవ్వనాన్ని నీకు ఇచ్చేస్తాను అని చెప్పాడు. దానికి యదువు అంగీకరించలేదు. ఏమిటి నాన్నగారు, నన్ను ఇప్పుడే ముసలాడి కమ్మంటారా? నాకు ఆశలుండవా? నాకు కోరికలుండవా? ప్రపంచంలో ఇన్ని సుఖాలు అనుభవించిన మీకే ఇంకా సుఖాల పట్ల మక్కువ తగ్గలేదు అంటే నేను ఆ యొక్క వృద్ధాప్యాన్ని ఎలా భరించగలను? మీరు ఎన్నైనా చెప్పండి, నా వల్ల కాదు అన్నాడు. ఒరేయ్ పెద్ద కొడుకువి, నువ్వే ఇలా చెప్తే ఎట్లా అని ఎంత చెప్పినా వినలేదు. చివరికి యదువుకి అతనేం చెప్పాడంటే, యయాతి, నీ యొక్క వంశమంతా కూడా ఏ రోజు రాజ్యార్హత లేకుండా అలాగే గడిచిపోతుంది. ఇది నా శాపం అనుకో, ఇంకేదైనా అనుకో అని చెప్పి తుర్వసుణ్ణి పిలిపించాడు. తుర్వసుడు వచ్చాడు. తుర్వసుడు వచ్చి కూడా ఇలాగే యదువులాగానే చెప్పాడు. వీళ్ళిద్దరూ దేవయాని కుమారులు. తుర్వసుణ్ణి కూడా శపించేశాడు. నా బాధని అర్థం చేసుకోలేకపోయారు. తండ్రి అయిన నా బాధని మీరు అర్థం చేసుకోలేకపోతే మీలాంటి పుత్రులు ఇంకా నాకెందుకు? నేను నా యవ్వనాన్ని కోరుకుంటున్నది మన రాజ్యం కోసమే, మన బాధ్యతల కోసమే, అంతేగాని ఇంకొక విధంగా కాదు అని ఎంతగా చెప్పినా వినకపోయేసరికి తుర్వసుణ్ణి కూడా శపించేశాడు. మీరు మ్లేచ్ఛ జాతికి చెందిన వాళ్ళుగా మారిపోతారు, మీరందరూ కూడా ఎక్కడో నివసిస్తారు, మీ వంశమంతా ఎక్కడో నివసిస్తుంది అని చెప్పేసి వాళ్ళకి శాపం పెట్టేశాడు.